జై ఇందా టేస్టీ టేస్టీగా చికెన్ గ్రిల్ చేసి ఎక్కడికి వెళ్తున్నాం?
మొన్నటి నుంచి చంపుతున్నావు కదా చికెన్ తీసుకొచ్చి రోస్ట్ చేయి రోస్ట్ చేయని. మన దుబాయ్లో ఉన్నప్పుడు ఓవెన్ పని చేయలేదు, కానీ ఇక్కడ ఓవెన్ బాగానే వర్క్ అవుతుంది. సో అందుకని ఇప్పుడు నీకోసం ఒక మంచి చికెన్ తీసుకొచ్చి దాన్ని బాగా మ్యారినేట్ చేసి ఆ గ్రిల్లో బాగా మగ్గబెట్టి పెడతా.
I'm waiting.
So ఎలా ఉందో తినాలి, ఎందుకంటే నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి అది ఎలా ఉంటుందో ఏంటో కూడా తెలీదు.
ఎలా ఉన్నా తింటానులే,
సో ఇప్పుడైతే చికెన్ కొనడానికి వెళ్తున్నాం.
మీరు కూడా వచ్చేయండి. అలా నడుచుకుంటూ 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 ఈ సూపర్ మార్కెట్కి అయితే వచ్చేసాం. ఇక్కడికి వచ్చేసాం.
అన్సాల్టెడ్ బటర్ కొంటున్నాం,
బటర్ కొనుక్కొని ఇంకా చికెన్ కొనుక్కో.
చికెన్ కొనుక్కొని ఇంకెళ్ళిపోవడమే.
రేపు చికెన్కి ఏమేమి కావాలో మొత్తం కూడా ఇప్పుడే తీసేసుకో. మళ్ళీ రేపు ఈ ఐటమ్ మిస్ అయిపోయింది అనుకో లాస్ట్ చేసేటప్పుడు.
ఎందుకు నువ్వు ఉన్నావుగా ఏదైనా మర్చిపోతే తీసుకురావడానికి.
ఒక బటర్ కొనుక్కున్నాం. ఇది కోడి సెక్షన్. సో ఈ కోడే మన నోట్లో తందూరి అవబోయేది. అన్నీ కొనేసుకున్నావా?
అన్నీ కొనేసాను. ఇప్పుడు ఇంటికి వెళ్ళి మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పడేయడమే.